మిర్చి రైతుల విషయంలో మనం కొన్ని ఇప్పుడు సాధక బాధకాలు తెలుసుకుంటామండి. ఎందుకంటే సాక్షి పత్రిక కర్నూలు ఎడిషన్లో విషమించిన మిర్చి అని చెప్పి ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఏంటా విషమించిన మిర్చి అంటే, ఇటీవల చైనా దేశంలో మన రాష్ట్రం నుంచి వెళ్లిన మిర్చిలో ఎక్కువ విష అవశేషాలు ఉన్నట్టుగా, పురుగు మందుల అవశేషాలు ఉన్నట్టుగా వాటిని తిరిగి పంపిస్తా ఉన్నట్లుగా ఒక ప్రకటన అయితే మనం చూసాం. దాని సారాంశమే ఇది. ఇది ఫస్ట్ పేజీలోనే వేశారండి. మిర్చిలో పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా ఉన్నట్టు, చీడపీడలను నివారించడం కోసం అడ్డగోలుగా మందులు చల్లినట్టుగా, దాదాపు ఎకరానికి 50,000 నుంచి 60,000 రూపాయలకు ఈ పురుగు మందుల కోసమే రైతు ఖర్చు చేస్తా ఉన్నట్టుగా, అత్యంత ప్రమాదకరమైన మందులు కూడా ఉంటాయండి ఇందులో. ఆ మందులు పిచికారీ చేసినట్టుగా చెప్తా ఉన్నారు. కేవలం మిర్చిలో లాభాలు ఎక్కువ పొందడం కోసమే రైతు ఆరాటపడుతూ ఇలాంటి మందులన్నీ పిచికారీ చేసి ఆ యొక్క మిర్చిలో ఎక్కువగా విష ప్రభావాలు ఉండేటట్టుగా జరుగుతుంది. దాని వల్లనే ఎగుమతుల మీద తీవ్రమైనటువంటి ప్రభావం కలుగుతా ఉంది. ఎందుకంటే 2023లో బాగా రేటు వచ్చిన మన మిర్చికి చైనా వాళ్ళు, బంగ్లాదేశీలు, పాకిస్తానీలు ఎగబడి కొనేవాళ్ళు. ఇక మంచి రేటు వస్తుంది అని చెప్పేసి ఎక్కువ సాగుబడి చేశారు. మిర్చి ఎక్కువ సాగుబడి చేసి ఎక్కువ పంటని పొందాలన్న ఉద్దేశం మీద రైతు విపరీతమైనటువంటి మందులు పిచికారీ చేయడం వల్ల ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో మన మార్కెట్కు సంబంధించి మిర్చికి ఎక్కువ విష రసాయనాలు ఉన్నాయని చెప్పేసి రిజెక్ట్ చేసే పరిస్థితికి వచ్చింది. ఆ కారణంగానే ధర అయితే పతనమైపోయిందని కొంతమంది రైతులు, వ్యవసాయ ఎగుమతిదారులు, నిపుణులు చెప్తా ఉన్నారు. రాష్ట్రంలోని అత్యధికంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ మిర్చి సాగు అవడం అనేది జరుగుతా ఉంది. కేవలం పురుగు మందుల వినియోగం అధికం కావడం వల్లనే అధిక పెట్టుబడి వ్యయం ఎక్కువ అవుతా ఉంది రైతుకి. ఇదే అదనుగా చూసుకొని విదేశీయులు మిర్చిలో పురుగు మందుల అవశేషాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి తదనుగా ప్రజారోగ్యం దెబ్బతింటుందని చెప్పేసి రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కారణం చేతనే ఎగుమతులు కూడా దారుణంగా పడిపోయాయని చెప్తా ఉన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పండించినటువంటి మిర్చి ప్రధానంగా గుంటూరు మార్కెట్ యార్డుకు రావడం అయితే జరుగుతుంది. 2023-2024 సంవత్సరానికి సంబంధించి ఉమ్మడి కర్నూలు జిల్లాలో వచ్చేసి 1,29,000 ఎకరాల్లో మిర్చి సాగు చేయడం అనేది జరిగింది. ఒక ఎకరాకి రైతుకి సగటున 25 క్వింటాలు దిగుబడి అయితే వచ్చిందట. బ్యాడు రకాలకే రికార్డు స్థాయిలో కింటాకి 56,000 ధర పెరిగిందండి. ఇక 2024-2025 సంవత్సరానికి వచ్చేటప్పటికి ఉమ్మడి కర్నూలు జిల్లా విషయానికి వచ్చేటప్పటికి కేవలం 1,17,000 ఎకరాల్లోనే మిర్చి సాగు అయినట్టుగా చెప్తా ఉన్నారు. సాగు బాగా తగ్గినప్పటికీ చీడపీడలు, వైరస్లు, నల్ల తామర ప్రభావం తీవ్రంగా రైతులు దెబ్బతీసిందని చెప్తా ఉన్నారు. దాని వల్లనే పురుగు మందులు భారీగా వినియోగించడం జరిగిందట రైతు. ఒక ఎకరాకి 25 దఫాలుగా పురుగు మందులు పిచికారీ చేయాల్సి వచ్చిందంట రైతు. మిర్చి పంట నాట్లు మొదలుకొని కోత కోసే వరకు కూడా 6 నెలల వ్యవధి కాలంలో ఆ మధ్య 6 నెలల కాలంలోనే 20 నుంచి 25 దఫాలుగా పిచికారీ చేయాల్సి వచ్చిందండి మందులు. ఒక్కో దఫా పిచికారీ చేయాలంటేనే మందులు ఎకరాకి 3,000 రూపాయలు పైబడి ఖర్చు అవుతుందండి ఒక ఎకరాకి. దీన్ని బట్టి చూస్తేనే ఎకరాకి పురుగు మందుల కోసమే 50,000 నుంచి 60,000 రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తా ఉన్నారు. ఈ విషయంలో డీలర్లదే ఇష్టారాజ్యం అని చెప్పుకోవాలి. పురుగు మందులు చల్లాలంటే కనుక రైతులు ముఖ్యంగా ఆశ్రయించేది డీలర్లను ఆశ్రయిస్తారు. వారు వారి మందులు అమ్మకాలు పెంచుకునేందుకు గాను ఎల్లో లేబుల్ పురుగు మందులు ఎక్కువగా రైతులకు అంటగడతా ఉన్నట్టు తెలుస్తా ఉంది. గ్రీన్ లేబుల్ పురుగు మందులు వినియోగించేలా డీలర్లు అయితే రైతుల విషయంలో అవగాహన కల్పించాల్సి ఉండగా ఆ దిశగా అయితే పోవడం లేదు. ఆ దిశగా ప్రోత్సహించకపోవడం వల్లనే పురుగు మందుల అవశేషాలు మిర్చిలో ఎక్కువగా ఉండిపోతా ఉన్నాయని చెప్తున్నారు. గ్రీన్ లేబుల్ పురుగు మందుల వినియోగం వచ్చేసి అతి తక్కువగా 10 నుంచి 20% మాత్రమే ఉండగా, రెడ్, ఎల్లో, బ్లూ లేబుల్ అనేది మందుల వినియోగం అనేది 80 నుంచి 90% రైతులు చేస్తా ఉన్నారు మందుల వినియోగం. దేశంలోనే 5వ స్థానంలో ఉందండి. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని 2023-24లో పోలిస్తే గనక 24-25 సంవత్సరానికి పురుగు మందుల వినియోగాలు భారీగా చేసింది మన కర్నూలు జిల్లాలోని మిర్చి రైతులే చెప్తా ఉన్నారు. 2023 సంవత్సరంలోనే 2,90,000 లీటర్ల పురుగు మందునైతే రైతులు వినియోగించడం జరిగిందట ఒక ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే. ఇక 24-25 సంవత్సరానికి వచ్చేటప్పటికి ఏకంగా 3,61,000 లీటర్ల పురుగు మందును పిచికారీ చేశారటండి మిర్చి పంట కోసం. రసాయన ఎరువులు, పురుగు మందుల వినియోగ విషయానికి వస్తే నంద్యాల జిల్లా అనేది దేశంలోనే 5వ స్థానంలో ఉందట. ఇది ఆశ్చర్యపరిచే విషయం అయినప్పటికీ సేంద్రియ ఎరువులతో చేసే పంటల్లోనే నాణ్యత ఎక్కువగా ఉంటుందని చెప్తా ఉన్నారు. రసాయన ఎరువులు మితిమీరి వినియోగిస్తా ఉండడం వల్ల ఈ యొక్క పురుగు మందులు, తెగుళ్ల బెడద ఎక్కువ పెరుగుతా ఉంది. మందులను తట్టుకొని చీడపీడలు ఎక్కువగా నిలదొట్టుకోగలుగుతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. సేంద్రియ ఎరువులు వినియోగిస్తే ఈ యొక్క చీడ పీడలు తీవ్రత తగ్గుతుంది అని చెప్తా ఉన్నారు. మరి అప్పుడైతే పురుగు మందుల వాడకం కూడా గణనీయంగా తగ్గిపోతుందని చెప్తా ఉన్నారు. పురుగు మందులైతే వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారుల సలహాల మేరకే వినియోగించాలి. కానీ గ్రీన్ లేబుల్ పురుగు మందుని సిఫార్సులకు లోబడి వినియోగిస్తే మిర్చి పంట విషయానికి వచ్చేటప్పటికి నాణ్యత కూడా పెరుగుతుంది అని చెప్తా ఉన్నారు. కానీ రైతులు ఎక్కువ పంట తీయాలని, ఎక్కువ లాభాలు పొందాలనేటువంటి ఒక విషయంలో ఎక్కువగా పురుగు మందులు కొట్టేయడం, పంటని నాశనం చేసుకోవడం స్వయం కృపాదానం చేస్తున్నారండి. ఏది ఏమైనా ఈ సంవత్సరం మిర్చి పంట వేయాలంటే మిర్చి రైతులు భయపడతా ఉన్నారు. మొత్తం మీద ఈసారి సగానికి సగం కాదు కదా, 100కి 70% మిర్చి రైతులు మిర్చి పంట వేయకుండా మొక్కజొన్న, సుబాబుల్, జామాయిల పంటకి వైపు మొగ్గు చూపుతా ఉన్నట్టు సమాచారం అండి.